హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ వీడియోలో ఫోటోలో కనిపిస్తున్నటువంటి టెంపుల్ అనేది చూద్దాం. ఈ ఫోటోలు ఎట్టుండే సేమ్ వీడియో కూడా మీకు అలాగనే ఉంటుంది. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ ఆలయం. శనివారం ఒక్కరోజు మాత్రమే ఈ ఆలయం తీసి ఉంటుంది కాబట్టి అద్భుతమైన ప్రకృతి దేవాలయం ఇది. ఇక్కడికి మనం వెళ్ళి చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా వింతలు. ఇదివరకు నేను ఒక వీడియో చేశాను ఇలాంటిది, మళ్ళా నేను వెళ్ళాను కాబట్టి మీకు ఈ వీడియో చూపించాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో మీకు చేసి చూపిస్తున్నాను. ఒక్కసారి చూడండి, చాలా బాగుంటుంది. ప్రస్తుతానికి మనం దేవాలయం దగ్గరకు వచ్చేసాం. ఇది ఎంట్రీ గేటు, ఇక్కడ టోల్ గేట్ అనమాట ఈ దేవస్థానానికి. ఇక్కడ మనం టోల్ గేట్ టికెట్ తీసుకొని కొండపైకి వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లాలో మాత్రం ఉన్నది. శనివారం ఒక్కరోజు మాత్రమే ఓపెనింగ్, మిగతా వారాలు మొత్తం పూజలు అనేటివి జరుగుతుంటాయి కానీ భక్తులు అనేది ఎవరిని అలవాటు చేయరనమాట. అందుకని మీకు ఇది చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. పోదాం రండి చూద్దాం. ఈ దేవాలయం శనివారం మాత్రం ఎందుకు ఓపెన్ చేస్తారంటే, ఇక్కడ మన దగ్గరలో మొగలిచెర్ల అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో దత్తాత్రేయ స్వామి వారు దేవస్థానం ఉంది. దానికి దీనికి ఒక లింకు భవన్ ఉంది. అది ఎలాగంటే, ఇవి ఈ శనివారం రోజున ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం తీస్తే మొగలిచెర్ల గ్రామంలో శనివారం నాడు ఆ దేవాలయం మూసి ఉంటారు. అంటే దత్తాత్రేయ స్వామి వారు ఇక్కడికి వచ్చి మాలకొండ వచ్చి ఈయనకి పూజ చేస్తాడని పురాతన గాథ నమ్మకం. అందువల్ల ఈ దేవాలయము ఆదివారం నుండి శుక్రవారం వరకు మూసేయబడి ఉంటుంది. శనివారం ఓపెన్ చేస్తారు. మొగలిచెర్ల గ్రామంలో అయితేనేమో ఆ స్వామివారి దేవస్థానము ఆదివారం నుండి శుక్రవారం దాకా తీసి ఉంటుంది, శనివారం మూసేస్తారు. ఇది ఇక్కడ మధ్యలో ఉండే వ్యత్యాసం తేడా అన్నమాట. అందువల్ల ఈ రెండు దేవాలయాలు వచ్చినప్పుడు శనివారం రోజు మాలకొండ చూడండి, మిగతా టయాల్లో దత్తాత్రేయ స్వామి దేవాలయం చూడండి. కానీ ఈ రెండు శనివారాలు వస్తే ఈరోజు మాత్రం దత్తాత్రేయ స్వామి దేవస్థానం మూచివేయబడి ఉంటుంది. ఇది తేడా. మరి వీడియో చూద్దాం రండి. చూశారుగా భక్తులు ఎంతమంది ఉన్నారో ఈ టెంపుల్లో. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లాలో మాలకొండ అనే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. చాలా అద్భుతంగా కొండపైన ఉంటుంది. చాలా చూడదగ్గ దేవస్థానం, చూడవలసింది. ఇక్కడకు శనివారం మాత్రమే అనుమతి, ఇతర టయాల్లో ఎవరిని అనుమతించరు. చాలా పురాతనమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము. ఇందాక మీకు చెప్పాను కదా, కందుకూరు కందుకూరు నుంచి వస్తే ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది, పామూరు నుంచి వస్తే ఎన్ని కిలోమీటర్లు మేము ఇందాక డిస్ప్లే మీద వేసాను. చూసారా ఎంత పెద్ద దేవాలయము, పురాతన దేవాలయం. కానీ శనివారం మాత్రమే ఉంటుంది. చూద్దాం రండి. చూసారు కదా భక్తులు బయట చూసారా ఎంత ఎన్ని కార్లు, ఎంతమంది జనం వచ్చి ఉన్నారో చూశారు కదా. వాళ్ళంతా శుక్రవారం నైట్ వచ్చిన వాళ్ళు అనమాట. అప్పుడు చాలామంది వెళ్ళిపోయారంట. మేము వచ్చేసరికి ఇక్కడ ఆరున్నర అయ్యింది టైము. అయినప్పటికీ మేము టికెట్ తీసుకున్నాము. చిన్నగా స్వామివారి దర్శనానికి అనేది పెద్ద కొండ పడత, చిన్న కొండ పడత చూశారు కదా. అందులో అదొక చిన్నది. అక్కడ లక్ష్మీ నరసింహ, ఈ కొండపైన లక్ష్మీ అమ్మవారు ఉంటుంది కొండ మీద. స్వామివారిని దర్శించుకున్నాక మనం కొండపైకి కూడా వెళ్ళి చూద్దాం. బాగా రద్దీగా ఉన్నది కీ అనేది, అందువల్ల మేము వెయిట్ చేస్తున్నాం అనమాట. ఈ కొండ మీద లక్ష్మీదేవి ఉంటుంది, ప్రత్యేకంగా స్వామివారు లక్ష్మీదేవి అమ్మవారు ఉంటుంది. కాకపోతే లోనకి కూడా సెల్ ఫోన్ తీసుకొని వెళ్తున్నారు, ఇబ్బంది లేదు. కానీ అక్కడ ఫోటోలు కెమెరాలు కానీ సెల్ ఫోన్లు తీయడానికి లేదు. మేము దర్శనం తీసుకొని బయటకు వచ్చిన అనంతరం ఇదంతా వీడియో చేసి మీకు చూపిద్దామని చూపి తీసాను అనమాట. చాలా చల్లని వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. అయిపోయిన అనంతరం మనం చిన్నగా లక్ష్మీదేవి కాడికి వెళ్తే ఆ లక్ష్మీ తల్లిని కూడా దర్శించుకుంటే చాలా అదృష్టం ఉంటుంది. మరి చూద్దాం రండి. ఇందాక మనకు లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకునేటప్పుడు కొండ పడింది కదా, ఆ కొండే ఇప్పుడు మనం అనేది వెళ్తున్నాము. అంటే ఈ లక్ష్మీదేవి చరిత్ర అనేది చాలా ఉన్నది చెప్పుకుంటే, అది అన్నీ చెప్పాలంటే ఇది చాలా పెద్ద వీడియో అయిపోతుంది. కాకపోతే ఆ తల్లి ఈ కొండలో గుండా వెళ్ళిందని కథలు ఉన్నాయి అనేక రకాలుగా. ఇవన్నీ మీకు ఈ వీడియోలో చెప్పడం కుదరదులే. కాకపోతే మనం లక్ష్మీదేవి కాడ కొండ మీదకి వెళ్ళాలంటే చూసారా, ఈ పక్క కొండ ఏమో పగిలి ఉంటుంది. స్వామివారి దర్శించేటప్పుడు చూస్తే ఒకటే రాయిగా కనపడిద్ది. ఇది ఒకటే బండ, ఇక్కడ మజ్జిగ పగిలిపోయి ఉంటుంది. ఉత్తర పక్క చూస్తే ఇట్లా మజ్జిగ పగిలి ఉంటుంది. ఈ ఈ మధ్యలో పగిలిపోయిన మార్గంలోనే మెట్లు ఉన్నాయి. ఈ మెట్ల ద్వారానే మనం లక్ష్మీదేవి అమ్మవారి కాడికి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలన్నమాట. ఇదే కొండను మనం లక్ష్మీ స్వామివారిని దర్శించేటప్పుడు చూస్తే పెద్ద బండరాయి, ఒకటే రాయి. ఈ దరిదేమో పగిలి ఉంటుంది. ఒక పక్క ఒకటే బండరాయి. ఈ కొండపైన లక్ష్మీదేవి అంటే చెంచు లక్ష్మీదేవి ఇక్కడ ఉన్నది కాబట్టి స్వామివారిని దర్శించుకున్న అనంతరం మళ్ళీ లక్ష్మీదేవి అమ్మవారి అమ్మవారి కాడకు వచ్చి దర్శనం చేసుకొని మిగతా ప్రదేశాలను తిరిగి వెళ్తుంటారు భక్తులందరూ. ప్రస్తుతానికి ఈ మాలకొండ అనేది పూలమాల వలె ఉంటుంది కాబట్టి మాలకొండ అనే పేరు వచ్చిందని పురాణ కథలు. అందువల్ల అంట దీన్ని మాలకొండ అంటే అర్థం పూలమాల వలె ఆకారంలో ఉండును కొండ కాబట్టి మాలకొండ అంటారని చెప్తారు. చూసారు పాపం ఎంత కష్టపడెక్కాలో కదా, చూడండి ఎంత బాగుందో. కొండ చుట్టూ అంతా అడవే, అడవిలోనే ఈ మాలకొండ అనేది ఉంటుంది. ఇప్పుడు బాగా నేషనల్ హైవే రోడ్డు వేసారు కాబట్టి ప్రయాణ సౌకర్యం బాగున్నది. ఇదివరకైతే సింగిల్ రోడ్డు, ఒకటి బస్సు ఎదురైతే పక్క తొలగాలంటే చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు హైవే రోడ్డు వేసారు. ఇందాక రూట్ చూశారు మీరు, మళ్ళీ మీకు రూట్ అనేది కనిపించింది. ఇదంతా కూడాను లక్ష్మీదేవి అమ్మవారిని కొండపైన ఉన్నటువంటి దృశ్యాలు. ఇప్పుడు లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించుకొని మనం కిందకి వెళ్ళే మార్గం గుండా మళ్ళీ కిందకి వెళ్తున్నాము. మనం ఎక్కడికైతే ఇందాక లక్ష్మీదేవి అమ్మవారిని చూడటానికి ఎక్కామో అక్కడికే వెళ్తాము. ఈ రూట్ అంతా కూడాను చాలా బాగుంటుంది. ఎంత దట్టమైన అడవి, కొండ చుట్టూరు పైకి చూస్తే మొత్తం అడవే కనిపించింది. చూసారు ఎంత బాగుంది అడవి, ఒక్కతడు చూడండి. మళ్ళీ లక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్ అనమాట. ఇది ఒకే రాతి పైన ఉంటుంది ఈ అమ్మవారి దేవస్థానం. ఇది కిందకి వెళ్ళే రూట్ మార్గం. మనం కూడా ఇట్నే ఈ రూట్ మార్గాన్ని కిందకి వెళ్ళి అన్నీ కూడా మళ్ళీ వచ్చిన మార్గాన్ని హైవే రోడ్లోకి వెళ్తాం. అంతా దట్టమైన అడవే, చూడండి ఎంత బాగుంది అడవి అంతా, చాలా బాగుంటుంది. ఇవన్నీ కాటేజీలు వచ్చిన వారికి. మాలకొండ అంటే పెద్ద ఊరే ఉండదు, చిన్నదే. అక్కడ ఏదో ఒక పదిహేను ఇరవై ఇళ్ళు ఉంటాయి, అంతా హోటల్ బాటిల్ ఇవన్నీ కట్టి ఉంటారు తప్ప మాలకొండ అంటే ఒక దేవస్థానమే తప్ప ఊరంటూ అక్కడ ఏమీ ఉండదు. చూడండి ఒకసారి.
ఇందాక మీకు చెప్పాను కదా, మనం లక్ష్మీదేవి అమ్మవారిని ఎక్కడికైతే దర్శించుకోవడానికి కొండల్లో గుండా వెళ్తామో అక్కడికి దిగి వస్తామని. అలా వెళ్ళేసి అమ్మవారిని దర్శించుకుని ఇలా కిందకి తిరిగి వచ్చి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఎప్పుడనే మొదటి కాడకి వెళ్తాం అన్నమాట. ఇదంతా కూడా సిమెంట్ కలర్లో ఉంటుంది. ఈ బండ అంతా కూడాను చాలా గట్టిగా ఉంటుంది, చూడదగ్గది, మంచిగా ఉంటుంది. మీరందరూ కూడాను ఇదంతా కూడాను ఇది ఒక రాయి పైన పెద్ద రాయి నిలబడుతుంది. ఇది ఒక మాలకొండలోనే సాధ్యంగా ఉంటుంది, ఎక్కడ లేదు విచిత్రం. ఇక్కడే వచ్చిన భక్తులందరూ కూడాను స్వామివారికి పొంగళ్ళు పెట్టి నైవేద్యాలు చెల్లించుకుని ఉంటారనమాట. చూసారా, ఒకే రాతిపై చిన్న అది ఒక పెద్ద బండ, దానిపైన నిలబడుతుంది. ఎటు చుట్టూరు ఎటు ఆనదు. ఈ తడ వెళ్ళినప్పుడు ఈ రాతి బండ చుట్టూరు తిరిగి ఒక వీడియో చేస్తాను. ఎట్టు కూడా మోపు ఉండదు, మధ్యలో ఒక బండ మీద నిలబడుతుంది, దాని కిందే పొంగళ్ళు అనేటివి పెట్టుకోవాలి. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈ బండ విచిత్రమే. ప్రస్తుతానికైతే మన స్వామివారి టెంపుల్ దర్శనం అయిపోయింది. ఇక్కడి నుంచి మనం సెంటర్కి అనేది వెళ్ళాలన్నమాట. ఒక్కతడు సెంటర్కి వెళ్దాం రండి, మీకు అవన్నీ కూడా అన్నీ చూపిస్తాను. మనం ఎట్టొచ్చాం అట్నే వెళ్తాం. ఇప్పుడు మనం సెంటర్కి వెళ్తున్నాము. సెంటర్కి కూడా వెళ్తే మీకు చూపిస్తాం. ఇదే వచ్చేసాము సెంటర్. ఈ సెంటర్లో మనం ఇక్కడ నుంచి మెట్ల మార్గం ఉంది స్వామివారికి పైకి ఎక్కి వెళ్ళటానికి. ఈ ఆటోల కాడే మీకు ఈ వీడియోలో కనపడింది చూస్తానండి. ఇదే సెంటరు. ఇక్కడ హోటళ్ళు అన్నీ ఉంటాయి అన్నమాట. అది అది మెట్ల మార్గం. ఆ కనిపించే ద్వారం గుండానే మనం మెట్ల మార్గంగా కొండపైకి వెళ్ళచ్చు. ఇందాక వెళ్ళిందేమో కార్లు, జీపులు, కార్లు ఇలాంటివన్నీ వాహనాలు వెళ్ళటానికి మెట్ల మార్గం ఇక్కడ నుంచి నడిచి వెళ్తారు. ఇదే సెంటర్ చూశారు కదా. ఇక్కడ అన్ని చిన్న చిన్న హోటల్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ దొరికింది మాత్రమే తినాలి. స్వామివారి భక్తి చాలా ఉంది కాబట్టి ప్రజలు అనేకంగా వస్తారు. ఇక్కడ నుంచి పదకొండు కిలోమీటర్లు దత్తాత్రేయ స్వామి మొగిలిచర్ల గ్రామం ఉంది. ఆ వీడియో కూడా మీకు చేసి చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. మీ తోటి వారికి కూడా దీని గురించి చెప్పండి.